లక్షెట్టిపేట మండలంలోని వెంకట్రావుపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో ఈ నెల పదమూడు నుండి చేస్తున్న ఫైలేరియా వ్యాధి నిర్ధారణ టాస్ వన్ సర్వే బుధవారం నాటితో ముగిసింది. ఈ సందర్భంగా డాక్టర్ సతీష్ కుమార్ మాట్లాడుతూ మండలంలోని ప్రజలందరికీ రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వరకు వరుసగా మూడు సంవత్సరాల పాటు బోధకాలు నివారణ మాత్రలను అందజేయడం జరిగిందని, నాలుగో విడతలో బోధకాలు వ్యాధి ఎలిమినేషన్లో భాగంగా వ్యాధి వ్యాప్తి ఏ విధంగా ఉందో తెలుసుకోవడానికి టాస్ వన్ సర్వే నిర్వహించామని డాక్టర్ సతీష్ కుమార్ తెలిపారు. లక్షెట్టిపేట మండలంలోని వెంకట్రావుపేట, చందారం, మోదెల, ఇటిక్యాల నాలుగు గ్రామాల్లో ఈ సర్వే నిర్వహించినట్లు తెలిపారు. ప్రతి గ్రామంలో ర్యాండమ్ గా అరవై ఇళ్లలోని నూట ఐదు మందికి, మొత్తం రెండు వందల నలభై ఇళ్లలోని నాలుగు వందల ఇరవై మందికి ర్యాపిడ్ టెస్ట్ కిట్ ద్వారా ఫైలేరియా వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేసి నివేదికలు ఉన్నతాధికారులకు పంపుతున్నామని సర్వే వివరాలను ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో హెల్త్ సూపర్వైజర్లు Shobha, Martha, lab technician Aziz Khan, M L హెచ్పీలు సుమలత, రజిత, Sravanthi, health అసిస్టెంట్లు గఫూర్, ఇసాక్ అహ్మద్, వేణు, ఏఎన్ఎంలు తిరుమల, మంకుబాయ్, యేసువర, విజయదర్శిని, చిలుకమ్మ, నరసమ్మ, సారజ్యోతి మరియు ఆయా గ్రామాల ఆశా వర్కర్స్ పాల్గొన్నారు.
మీది కూడా ఉందా? ఆ, విజయ అబ్బాయి ఇచ్చినావా?
ఫైలేరియా ఎరాడికేషన్లో భాగంగా మేము గత గడిచిన మూడు సంవత్సరాల నుంచి దీని మీద ఎండిఏ ప్రోగ్రామ్ చేస్తున్నాము. దాంట్లో భాగంగా మేము డిఈసి మరియు ఆల్బెండజోల్ ట్యాబ్లెట్ ఇచ్చాము. లాస్ట్ ఇయర్ దాంతోపాటుగా ఐవర్మెక్టిన్ ట్యాబ్లెట్ కూడా ఇచ్చి ప్రతి ఒక్కరికి వాటిని మింగించడం జరిగింది. దాని ద్వారా చాలా వరకు బోధకాల వ్యాప్తి అనేది నివారణ జరిగింది. ఇప్పుడు కేవలం లక్షెట్టిపేట మండలంలో అరవై నాలుగు కేసులు మాత్రమే బాధితులు ఉన్నారు. వారికి పెన్షన్ కూడా అందిస్తున్నాము. Thank you. అందరికీ నమస్కారం. నేను డాక్టర్ సతీష్ కుమార్, వైద్యాధికారి, పిహెచ్సి వెంకట్రావుపేట నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు మనం ఇటిక్యాల్లో ఈ ట్రాన్స్మిషన్ అసెస్మెంట్ సర్వే బోధకాలు వ్యాధి నివారణలో భాగంగా టాస్ వన్ అని మనకి ప్రభుత్వం ఈ ఎనిమిది రోజుల ప్రోగ్రాం తీసుకొచ్చింది. అక్టోబర్ పదమూడు నుంచి వెళ్ళి అక్టోబర్ ఇరవై రెండు వరకు మేము నాలుగు గ్రామ పంచాయతీల్లో భాగంగా వెంకట్రావుపేట, చందారం, మోదెల మరియు ఇటిక్యాల, ఈరోజు ఇటిక్యాలలో కంప్లీట్ చేశాము. దీంట్లో భాగంగా ప్రతి గ్రామంలో కూడా అరవై ఇండ్లు మరియు ఆ అరవై ఇండ్లలో నూట ఐదు మందికి ప్రతిరోజు మేము టెస్టులు నిర్వహించి బోధకాలు వ్యాధి నివారణ కోసం ఎవరైనా వ్యాధిగ్రస్తులు ఉన్నారా లేరా అని ర్యాపిడ్ కిట్ ద్వారా మేము టెస్టులు నిర్వహించడం జరిగింది. ఈరోజు దాన్ని పూర్తి చేసుకోవడం జరిగింది. దీనిలో భాగంగా మా హెల్త్ డిపార్ట్మెంట్ అందరూ కూడా ఉత్సాహంగా పనిచేసి దీన్ని విజయవంతం చేశారు. అందరికీ thank you, అందరికీ ధన్యవాదాలు. ఆ thank you అనేది కడిగేసి.